హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ తాటి రొట్టె. ఇది ఒక్కసారి చేసి పెట్టారు అనుకోండి, వారం రోజులైనా కూడా ఇది పాడవకుండా ఉంటుంది. ఇప్పుడున్న పిల్లలకి ఇలాంటి హెల్దీ రెసిపీస్ ఉన్నాయి అన్న సంగతే తెలీదు. ఇప్పుడు బయట దొరికే ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తింటూ ఉంటారు కదా, కానీ తాటి పండు గుజ్జుతో ఇలా ఒక్కసారి చేసి చూడండి, వారం రోజులైనా కూడా ఇది పాడవకుండా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. దీని స్మెల్ కూడా అసలు చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి చేశారు అంటే మీకు వారం రోజుల పాటు ఇది చక్కగా తింటూ ఉండొచ్చు. ఎంత చక్కగా ఈ రొట్టెని చేసుకోవాలో మీకు వివరంగా చెప్తాను. తాటిపళ్ళు అందుబాటులో ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇది స్టవ్ మీద యాడ్ చేసి ఒక 10 నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లో ఉంచి బాగా మగ్గనిచ్చి కలర్ మారిన తర్వాత ఇంకో వైపుకి ఇలా తిప్పి రెండు వైపులా చక్కగా ఇలా కాలనివ్వాలి. తాటి రొట్టె అనేది కాస్త ఎక్కువ ఇలా వేగాలి. ఇలా వేగితేనే దాని టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ వేడి మీద దీన్ని ఇలానే వదిలేయాలి, చక్కగా మగ్గుతుంది. తర్వాత సర్వింగ్ ప్లేట్లు యాడ్ చేసి ఇక్కడ నేను మీకు కట్ చేసి చూపిస్తాను. చూడండి, ఇంత మందంగా యాడ్ చేసి చేస్తాం కాబట్టే ఇది సిమ్లో చక్కగా కుక్ చేసుకోవాలి. కట్ చేస్తుంటే అచ్చం కేక్ లాగా అనిపిస్తుంది కదా. ఎలాంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయకుండా, ఎలాంటి కెమికల్స్ లేకుండా సహజంగా దొరికే ప్రకృతి అందించే తాటి పళ్ళ నుంచి గుజ్జు సేకరించి ఇలా మనం కేక్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. దీని స్మెల్ చాలా బాగుంటుంది. తాటిపళ్ళు అందుబాటులో ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలో మీకు వివరంగా చెప్తాను. వీడియో మొత్తం చూసి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ రెసిపీ కూడా. ఇంత చక్కగా మీకు కేక్ లాగా ఈ రొట్టె రావాలి అంటే మనం ముందుగా తాటిపళ్ళు తీసుకోవాలి. ఈ తాటిపళ్ళ నుంచి గుజ్జును సేకరించాలి. గుజ్జు మనం తురుముతూ ఉన్నాం అనుకోండి, తాటి గింజ నుండి గుజ్జు అనేది చక్కగా సపరేట్ అవుతుంది. నేను తీసుకున్న గుజ్జు చూడండి, ఇలా ఒక కప్పులో యాడ్ చేస్తే ఇంత గుజ్జు అయితే వచ్చింది. ఇది మనం పక్కన పెట్టుకుని ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి నేను మెజర్మెంట్ కోసం ఇలా ఒక కప్ చూపిస్తున్నాను. దీంతో మనం ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వ అంటే చూడండి, ఇలా ప్యాకెట్ రవ్వ యాడ్ చేయాలి. మీరు నార్మల్గా వాడే రవ్వ యాడ్ చేశారు అంటే రొట్టె విరిగిపోతుంది, చక్కగా రాదు. ఈ రవ్వ చాలా సన్నగా ఉంటుంది, వైట్గా చక్కగా నీట్గా ఉంటుంది. ఈ రవ్వని 2 కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం ముందుగా తాటి గుజ్జు తీసుకున్నాం కదా, ఆ తాటి గుజ్జుని 1 కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. 2 కప్పులు రవ్వకి 1 కప్పు తాటి గుజ్జు కరెక్ట్గా సరిపోతుంది. మీరు తీసుకున్న తాటి పండును బట్టి ఈ గుజ్జు అనేది ఉంటుంది. కాస్త ఎక్కువ తక్కువ ఉంటే ఒక్కసారి బ్యాలెన్స్ చేసుకోండి. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం లైట్గా దంచిన ఒక 2-3 ఇలాచి, సేమ్ అదే కప్పుతోటి అరకప్పు బెల్లం తురుము కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా చక్కగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. స్పూన్తో కలపడానికి కష్టంగా అనిపిస్తే చేత్తో కూడా చక్కగా కలుపుకోవచ్చు. చూడండి, కలిపిన తర్వాత మనకి పిండి అనేది ఇలా రావాలి. ఇలా వచ్చేంత వరకు చక్కగా కలుపుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాలు అలా నాననివ్వాలి. ఇలా నానితే రవ్వ అనేది చక్కగా నానుతుంది. మనం రొట్టె చేసినప్పుడు చక్కగా ఉడుకుతుంది. ఇలా 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఇలా అడుగు మందం ఉన్న ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి మనం రెడీ చేసుకున్న పిండి ముద్ద ఉంది కదా, ఈ పిండి ముద్దని ఇలా రౌండ్గా బాల్లాగా ప్రిపేర్ చేసుకుని ఇలా నిదానంగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి కేక్ అనేది ఎక్కడ కూడా ఖాళీలు లేకుండా చక్కగా వస్తుంది. ఇలా ఒత్తేటప్పుడు చేతికి వేడనేది తగిలింది అనుకోండి, ఇలా స్పూన్ తోటి చక్కగా ఇలా రౌండ్గా ఒత్తుకోవాలి. ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఇలా చక్కగా రౌండ్గా చేశారు అంటే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచాలి. ఒక 10 నిమిషాలు నిదానంగా కుక్ చేయాలి. 10 నిమిషాల తర్వాత మీకు మరలా చూపిస్తున్నా చూడండి, రొట్టె అనేది కలర్ మారింది కదా. ఇప్పుడు మరోవైపుకి చక్కగా తిప్పుకుని నిదానంగా కుక్ చేసి ఇంకొక 10 నిమిషాలు సిమ్లో ఉడికిచ్చారు అంటే రెండో వైపు కూడా చక్కగా కలర్ అనేది వచ్చేస్తుంది. తాటి రొట్టెని నిదానంగా కుక్ చేయాలి. కాస్త కలర్ ఎక్కువ వచ్చేలాగా ఇలా కాల్చుకోవాలి. ఇలా కాలిస్తేనే తాటి రొట్టె టేస్ట్ అనేది తెలుస్తుంది. నా చిన్నతనంలో మమ్మీ వాళ్ళు వంట చేసిన తర్వాత పుల్లల పొయ్యి ఉంటుంది కదా, నుప్పులు, ఆ నుప్పుల మీద దీన్ని కుక్ చేసేవాళ్ళండి. చాలా టేస్టీగా ఉండేది. తాటి రొట్టెైనా ఇలా తాటి గారెలైనా ఒక్కసారి చేశారు అంటే వారం రోజుల వరకు ఇవి పాడవకుండా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చేసినప్పుడు కొంచెం చేదనిపిస్తుంది కానీ నెక్స్ట్ డే చాలా టేస్టీగా ఉంటుంది. తాటిపళ్ళు అందుబాటులో ఉన్న వాళ్ళు ఈ రెండు రెసిపీలని మీరు తప్పకుండా ట్రై చేయండి. గారెల రెసిపీ మన ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి చెక్ చేయండి. ఈ రొట్టె మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మన వీడియోకి లైక్ చేయండి. Thank you.